చాలా మందికి ముఖం మీద తెల్ల శోభ అవగాన మీ ఊర్లోని పెద్ద మనుషులు కానీ, బామ్మ కానీ, నానమ్మ కానీ, అమ్మమ్మ కానీ, తాతలు కానీ ఎవరైనా సరే ఒక్కసారైనా సరే మీకు ఈ క్వశ్చన్ వేసి ఉంటారు. అదేంటంటే, అరే నీ ముఖంకి తెల్ల శోభ అయిపోతే గుడికెళ్ళి తీర్థం రాసుకోరా, రాసుకుంటే నీ తెల్ల శోభ అంతా తగ్గిపోతాయి అనేసి మీ జీవితంలో ఒకసారైనా అతను చెప్పుంటారు. ఒకసారి బాగా వినుకోండి. పెద్దవాళ్ళు ఊరికే ఆ మాట అన్నారబ్బా, ఎందుకంటే పెద్దవాళ్ళ మాట చద్ది మూట అని అంటారు. వాళ్ళకున్న అనుభవం ఇంకెవరికి ఉండదు. ఎందుకంటే పెరిగి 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 పెద్ద అయ్యి ముసలి వాళ్ళు అయ్యే వాళ్ళకి వాళ్ళకన్నా అనుభవం ఇంకెవరికి ఉంటుంది చెప్పండి. అందుకోసమే వాళ్ళు చెప్పిన దానికి దానివల్ల వచ్చే ఉపయోగాలు కూడా మీ అందరు క్లియర్గా చెప్తాను చూడండి. ఇదిగో ఒక్కొక్క టెంపుల్లోని ఈ తులసాకుల రసమే తీర్థంగా అందరికి ఇస్తూ ఉంటారనమాట. కొంతమంది భక్తులు తాగేస్తూ ఉంటారు, ఇంకో కొంతమంది భక్తులు కొంత తాగి కొంత ఫేస్కి అప్లై చేసుకుంటారనమాట. ఇలాగ ప్రతిరోజు కానీ చేసుకుంటే ముఖం మీద ఎటువంటి తెల్ల సోపు ఉన్నా సరే ఇట్టే తగ్గిపోతాయి. దానికి ప్రతిఫలంగా చాలామంది పెద్ద మనుషులు ఇలా చెప్తూ ఉంటారనమాట, తీర్థం రాసుకుంటే తగ్గిపోతాయి అనేసి. దీని అర్థం ఇది అనమాట. ఇంకా ఇంతేనే కాదండి, ఈ తులసాకుల రసం వల్ల వచ్చే ఉపయోగం ఇంకొకటి కూడా ఉంది, అది కూడా బాగా తెలుసుకోండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. అదేంటంటే, ఇదే తులసాకుల రసంలోపు తగినంత మిరియాలు వేసుకుని బాగా దంచేసిన తర్వాత వచ్చిన రసాన్ని మీరు తాగేయండి. ఎలాంటి విష జ్వరాలు ఉన్నా సరే ఇట్టే తగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఉంటాను friends, love you, love you so much.